పిల్లల్లో ఇయర్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా కామన్గా వస్తాయండి. దీనికి మొదటి కారణం వచ్చి చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల జలుబులు, దగ్గులు అనేవి చాలా కామన్గా వస్తాయి. ఈ జలుబు, దగ్గు అనేది మన చెవికి ముక్కుకి మధ్య ఇస్ట్యూషన్ ట్యూబ్ అని ఒక ట్యూబ్ ద్వారా చెవిలోకి స్ప్రెడ్ అవుతుంది. దాని మూలన చెవి నొప్పి రావడం, చెవిలో కొన్నిసార్లు చీము కారడం, ఇలాంటి ప్రాబ్లం చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తాయి. బాగా చిన్నపిల్లలు అంటే సపోజ్ మాట్లాడలేని పిల్లలైతే వాళ్ళు ఎక్కువగా ఏడవడం, చెవి వైపు చేత్తో ఎక్కువగా రుద్దుకోవడం, ఒళ్ళు వేడిగా ఉండటం, జ్వరం రావడం, ఇది కామన్ గా మాట్లాడలేని పిల్లలు అంటే మరీ చిన్న పిల్లలకి ఉన్న విషయం. కొంచెం మాట్లాడగలిగే పిల్లలైతే వాళ్ళు చెవి నొప్పి ఉంటే చెవిని లాగుతూ లేదా చెవి వైపు వేలు పెట్టి చూపిస్తూ పేరెంట్స్కి చూపిస్తారు. ఇయర్ ఇన్ఫెక్షన్లో ఎప్పుడూ సామాన్యంగా కొంచెం వినికిడి తగ్గడం అనేది కామన్. కాకపోతే ఈ తగ్గిన వినికిడి మళ్ళీ రికవర్ అవుతుందా అనేది కామన్ క్వశ్చన్. పాళ్ళు ఇది రికవర్ అవుతుంది. రేర్ సర్కమ్స్టాన్సెస్లో చెవి పొరకి రంధ్రం పడి లోపల చీము బయటికి రావడం మొదలెట్టి ఆ చెవి అలా కారుతూ ఉంటే అలాంటి టైంలో హీరింగ్ తగ్గుతుంది. కానీ చాలా శాతం ఈ తగ్గిన హీరింగ్ అనేది దాన్ని అప్రాప్రియేట్ ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ తగ్గాయి. మొదట ఒక చే ఒక మీరు యాజ్ ఒక పేరెంట్ లాగా మన పిల్లవాడు కష్టపడుతున్నాడు, ఆ చెవి వైపు చూపిస్తున్నాడు, చెవి చుట్టూ రుద్దుకుంటున్నాడు, ఆ జ్వరంగా ఉంది, చెవిని లాగుతున్నాడు అంటే మనకి ఒక ఇండికేషన్, ఈ అబ్బాయికి ఏదో చెవిలో నొప్పి పెడుతుంది అనిపించినప్పుడు రాత్రిపూట నాన్ సోషల్ అవర్స్లో, సండేస్లో, నాన్ వర్కింగ్ అవర్స్లో ఫస్ట్ ఇవ్వాల్సింది ఏమంటే పెయిన్ కిల్లర్, నొప్పికి మందు. నొప్పికి మందు ఇచ్చిన తర్వాత మన ఇంట్లో ఏదన్నా జలుబుకు దగ్గుకు సంబంధించిన ఏదన్నా మెడిసిన్స్, చుక్కలు, డ్రాప్స్ ఉంటే వాడచ్చు, దాంట్లో తప్పులేదు. కానీ మెడికల్ షాప్లో వెళ్ళి ఈ చెవి ఇన్ఫెక్షన్ ఉందని అనుకొని దానికి వేరే రకాలుగా వ్యాక్స్ డ్రాప్స్, వేరే ఇన్ఫెక్షన్ డ్రాప్స్ వాడడం అంత మంచిది కాదు. సో బేసిక్గా చెవి నొప్పి వచ్చినట్టు ఆ చెవి ఇన్ఫెక్షన్ వచ్చినట్టు అనిపిస్తే దానికి ముందు ఇవ్వాల్సింది పెయిన్ కిల్లర్స్, నొప్పికి సంబంధించిన మందులు. అది కాకుండా ఇంట్లో ఏదైనా జలుబుకు సంబంధించిన సిరప్లు, టానిక్లు ఉంటే అది వాడడంలో తప్పులేదు. చెవిలో డ్రాప్స్ వాడడం అంత మంచి విషయం కాదు. ఎందుకంటే చెవిలో ఉన్న ఇన్ఫెక్షన్ ఏ టైప్ ఇన్ఫెక్షన్ అనేది మనకు తెలియదు కాబట్టి, అది ఫంగల్ ఇన్ఫెక్షనా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా, లేదా ఇది సింపుల్ వ్యాక్స్ ప్రాబ్లమా, ఇలాంటివి మనకి చూసే వరకు తెలియదు కాబట్టి బ్లైండ్గా డ్రాప్స్ వేయడం అయితే అంత మంచిది.
ఇన్ఫెక్షన్ అనేది మనం చాలా కామన్గా వాడే పదం. చాలాసార్లు ఇన్ఫెక్షన్ ఉండకపోవచ్చు చాలా మంది పిల్లలు. అంటే కొన్నిసార్లు గ్లూ ఇయర్స్ అంటే చెవిలో నీళ్లు చేరడం, చెవి పొర రంద మన చెవి పరదా వెనక నీళ్లు చేరడం లాంటిది జరుగుతుంది. అది కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ తర్వాత ఒకసారి ఫామ్ అయ్యి తర్వాత తగ్గకుండా పోవడం, లేదా ముక్కులో సరిగ్గా గాలి ఆడని పిల్లవాళ్ళలో ఆ ట్యూబ్ సరిగ్గా పనిచేయక ఇన్ఫెక్షన్ వల్ల అక్యుములేట్ అయిన లిక్విడ్, చెవి లోపల ఉన్న లిక్విడ్ అది అలాగే ఉండిపోవడం వల్ల కొంతమంది పిల్లలకి హీరింగ్ అనేది తగ్గుతుంది. ఇది కొన్నిసార్లు మెడికేషన్తో మేము ట్రీట్ చేయగలం. బట్ కొన్నిసార్లు రేర్గా చిన్న ప్రొసీజర్ అంటే మెరింగోటమీ అనే ఒక ప్రొసీజర్ ద్వారా ఆ చెవిలో ఉన్న లిక్విడ్ తీసేస్తే వాళ్ళ హీరింగ్ అనేది మళ్ళీ బ్యాక్ టు నార్మల్ వచ్చేస్తుంది. మామూలుగా పిల్లలు టీవీ చాలా మంది చూస్తారు, టీవీలు కానీ మొబైల్ కానీ చూస్తుంటారు పిల్లలు. యాజ్ ఎ పేరెంట్స్ వాళ్ళు వచ్చి మా పిల్లవాడు ఎందుకో చాలా సౌండ్ గట్టిగా పెట్టుకొని వింటున్నట్టు అనిపిస్తుంది మిగతా వాళ్ళకన్నా. రెండు, వాళ్ళ స్కూల్లో అటెంటివ్గా లేకపోవడం, లేదా మనం మాట్లాడుతున్నప్పుడు ఒకటికి రెండు సార్లు పిలవాల్సి పడ్డం. ఇది నార్మల్గా పేరెంట్స్ ఆటోమేటిక్గా పిక్ చేస్తారు. సో మా మా అబ్బాయి ఏదో ఆ పాప ఏదో కొంచెం సరిగ్గా వినపడుతున్నట్టు అనిపించట్లేదండి, సరిగ్గా వినికిడి తగ్గినట్టు అనిపిస్తుంది ఈ మధ్య అనేది స్ట్రైట్ ఫార్వర్డ్గా పేరెంట్స్ అబ్జర్వ్ చేస్తారు.